మళ్ళీ చేస్తాను.
రామారావు గారు.
సార్, సార్ రండి.
మైకు చిన్నది. పెట్టండి.
ఎలా సార్? ఓకే.
చెన్నై వెళ్ళిపోతుంది. ఇంకోటి ఉందండి. పెయిడ్ లేదు ఇంకా.
అదే.
పెయిడ్ లేదు.
పైన సామాన్లు.
సభకు నమస్కారం. అడిగిన వెంటనే మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన రాజమండ్రి మీడియా మిత్రులకి, ప్రెస్ క్లబ్ వారందరికీ కూడా ధన్యవాదాలు, నమస్కారాలు. JT Ramarao Congress party senior నాయకులు మరియు ఐఎన్టీయూసీ గతంలోనే ఐఎన్టీయూసీ సంబంధించి నాకు జాతీయ నాయకత్వం అప్పట్లోనే నాకు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చారు. విషయం ఏంటంటే, ఈరోజు మన రాజమండ్రి ప్రెస్ క్లబ్లో పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, మరి ముఖ్యంగా మూడు విషయాల మీద మాట్లాడాలనుకుని వచ్చాను. ఈ కార్యక్రమంలో నాతో పాటు మన బండారు వెంకన్న గారు, ప్యాడి హరిభద్ర గారు కూడా పాల్గొన్నారు.
ప్రధానంగా ఏంటంటే డీలిమిటేషన్ సంబంధించి దక్షిణాది రాష్ట్రాలు మొన్న చెన్నైలో జరిగిన సమావేశంలో ఆంధ్రప్రదేశ్ నుంచి రాజకీయ పార్టీలు ఏ ఒక్కటి పాల్గొకపోవడం చాలా దురదృష్టకర పరిణామం. ఎంపీ స్థానాలు ఉన్న సందర్భంలో, దక్షిణాదికి ప్రాతినిధ్యం లేని సందర్భంలో ఇక్కడున్న కూటమి నాయకులు మొహం చాటేయడం, దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న సమస్యలు అవగాహన లేకుండా పక్కనే స్టాలిన్ గారు కానీ, కేరళ పినరయి విజయన్ గారు కానీ, డికే శివకుమార్ గారు కర్ణాటక నుంచి ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళ చెన్నైలో ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేసుకుని తెలంగాణ నుంచి కూడా రేవంత్ రెడ్డి గారు లాంటి ప్రముఖులందరూ వచ్చి చర్చిస్తున్న సందర్భంలో మరి ఆంధ్రప్రదేశ్లో కూటమి నాయకులకి డీలిమిటేషన్ అంటే అర్థం కాలేదా? మోడీ గారు వద్దన్నారా? మరి డీలిమిటేషన్ మీద వీళ్ళు ఎందుకు అడగలేక మాట్లాడలేక మౌనంగా ఉండిపోయారో నాకైతే అర్థం కావట్లేదు. అయితే రెండు విషయాలు ఉన్నాయి. డీలిమిటేషన్ చేయడం వల్ల శాసనసభ స్థానాలు పెరుగుతాయి. కొంతమంది రాజకీయ నాయకులకి ఆంధ్రప్రదేశ్లో ఒక 50 స్థానాలు ఒక్కొక్క పార్టీలో 50 మంది నాయకులకి కొత్తగా అవకాశాలు వస్తాయి. శాసనసభ వరకు సమస్య లేదు. పార్లమెంట్ స్థానాల విషయంలో మాత్రం మన ప్రాబల్యం తగ్గిపోతున్న సందర్భంలో కుటుంబ నియంత్రణ, త్రిభాషా విధానం, హిందీ ఇవన్నీ వల్ల సమస్య కాబట్టి డీలిమిటేషన్ మీద కూటమి నాయకుల వైఖరి చాలా దురదృష్టకర పరిణామం. కూటమి నాయకుల వల్ల దక్షిణ భారతదేశం తీవ్రంగా నష్టపోతుంది. అందువల్ల దయచేసి ఈ డీలిమిటేషన్ మీద ఉన్న అది. ఇకపోతే మాకు చిన్న సమస్య ఏంటంటే ఈ పిల్ల కాంగ్రెస్తో చిన్న సమస్య వచ్చింది మాకు. వీళ్ళు ఏంటంటే మన రాజమండ్రి కాంప్లెక్స్లో బస్సు వచ్చినప్పుడు ఇంతకు ముందు మీకు గుర్తుందో లేదో, బస్సు వచ్చి రాగానే ఖర్చు వేసుకుంటారు, లోపలికి వెళ్ళాక దెబ్బలాడుకుంటారు, మొత్తం మీద సీట్ నాదే అంటారు. కొంతమంది రాజమండ్రిలో ఉన్న ఈ పిల్ల కాంగ్రెస్ నాయకులు వైసీపీ పార్టీలో కొనసాగుతూ తిరిగి మా పార్టీలో ఖర్చు వేసుకుని వీళ్ళు ముందుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కండువ ఏమో మాదేసుకుంటారట, జెండా ఏమో వాళ్ళది పట్టుకుంటారట. మరి బట్టలు ఏమన్నా టీడీపీ వాళ్ళు వేసుకుంటారో నాకు తెలియదు. మరి ఇదేం విధానం నాకు అర్థం కావట్లా. జనరల్గా భూ కబ్జా చేసేవాళ్ళు కూడా ముందు ల్యాండ్ రికార్డ్స్ తయారు చేసుకుంటారు, నెమ్మదిగా పొజిషన్లోకి వస్తారు, ఈ భూమి నాదే అంటారు, లేదా ఏదో చేస్తారు. ఇంతవరకు ఆస్తులు భూములు కబ్జాలే చూసాం తప్ప పార్టీ అనుబంధ సంఘాలను కూడా కబ్జా చేసే నాయకులు ఉంటారా అని ఆశ్చర్యపిస్తుంది. వాసంశెట్టి గంగాధర్ గారు సీనియర్ నాయకులు, వారు పార్టీలో కాంగ్రెస్ పార్టీలోకి వస్తారంటే స్వాగతిస్తాం, రాష్ట్ర స్థాయిలోనే గౌరవించుకుంటాం, సెక్రటరీ కానీ ఏదైనా జిల్లా సెక్రటరీ స్థాయిలో ఇస్తాము. ఎందుకు ముసుగులో గుద్దులాట? ఇది కరెక్ట్ కాని విధానం అయితే. నేను దీంట్లో నాకు అర్థమైంది ఏంటంటే వైసీపీ నాయకులు చెల్లుబోయిన వేణు గారు అలాగే మార్గాన్ గారి ప్రోద్బలంతో వాసంశెట్టి గంగాధర్ గారు, ఎన్పి శ్రీనివాస్ గారు లాంటి వాళ్ళు నెమ్మదిగా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడానికి బ్యాక్ డోర్లోంచి వస్తున్నారేమో, లేదా వీళ్ళు మాదే అనిపించుకోవడానికి బల ప్రదర్శనకు వస్తున్నారేమో, లేదంటే ఇంకొక మాట చెప్పాలి, రాజమండ్రి పేపర్ మిల్ లాంటి సంస్థల్లో మళ్ళీ తిరిగి నాయకులుగా కొనసాగే విధంగా చేస్తారేమోనని నేను ఇంకొక మాట అడుగుతా ఉన్నాను. గతంలో ఈ వైసీపీ పాలనలోనే GVK, GMR, GTPS, Konaseema, Spectrum power ప్రాజెక్టులు తాళాలేసి గేట్లు మూసి కార్మికులను వెళ్ళగొట్టి తరిమి కొట్టిన సందర్భంలో ఏమైపోయారండి నాయకులు? ఇవాళ రాజమండ్రి హార్లిక్స్ ఫ్యాక్టరీలో కార్మికులు అవసరం లేకుండా రోబోలతోనే పని చేయించుకుంటున్నప్పుడు, మరి మనుషులకు పని లేకుండా రోబోలతోనే ఆన్లైన్లోనే మీరు సెన్సార్లు ఉపయోగించి పనులు చేయించుకున్న హార్లిక్స్ ఫ్యాక్టరీ ముందు ఎందుకు అడగలేకపోతున్నారు? ఇవాళ CAG, control of auditor general, కార్మిక సంక్షేమ దానికి ఆంధ్రప్రదేశ్ కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ గారు కూడా వారు ఇటీవల 20 ప్రతిపాదనలు ఇచ్చారు కార్మికుల సంక్షేమానికి సంబంధించి. ఇసుక కార్మికులు కానీ, భవన నిర్మాణ కార్మికులు కానీ, ఇండస్ట్రీస్లో కానీ, ఫార్మా కంపెనీల్లో కానీ, ఓఎన్జీసీ కానీ, గెయిల్ కానీ ఇట్లాంటి సంస్థల్లో కార్మికులు కొవ్వొత్తులా కరిగిపోతూ ఉన్నారు. వీళ్ళ రక్షణ కోసం చర్యలు తీసుకోండి అంటే ఏ ఒక్క నాయకుడు పట్టించుకోవాలా? మరి నాకు అందువల్ల ఈ పిల్ల కాంగ్రెస్ నాయకుల మీద, వీళ్ళు చేసే చేష్ట మీద తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. దీనికి సంబంధించి మా పెద్దలు టీకే విశ్వేశ్వరరెడ్డి గారి దృష్టికి, అధిష్టానం దృష్టికి కూడా తీసుకెళ్ళాం. మాకు గ్రామాల్లో ఆదరణ వస్తుంది, కాంగ్రెస్ పార్టీని ఆదరిస్తున్నారు. మా వైసీపీ నుంచి ఎంతోమంది చేరికలు సిద్ధంగా ఉన్నారు. అది మేము అధిష్టానాన్ని చెప్తున్నాం. షర్మిలారెడ్డి గారి ఆధ్వర్యంలో పార్టీలో జాయిన్ అవ్వాలని welcome చెప్తున్నాం. మీరు ఏదైనా టైం డేట్ చెప్తే చేస్తాం. అంతేకాని మీరు వైసీపీ పార్టీలో కొనసాగిస్తూ వైసీపీ జెండా పట్టుకొని మా కాంగ్రెస్ కండువా వేసుకుని ప్రజలను కన్ఫ్యూజ్ చేసేలాగా, కార్మిక సంఘాలని, కార్మిక నాయకుల్ని కన్ఫ్యూజ్ చేసేలాగా ఈ విధానం సరైన విధానం కాదు. ఇప్పటికీ వీళ్ళు కార్మికులకు సంబంధించి ఈ శ్రమ కార్డు రావాల్సిన అవసరం ఉంది. నేను మొన్నే తెలుగు సినీ కార్మిక సంఘానికి సంబంధించి ఆనంద్ కళా కేంద్రంలో మా మంత్రి గారు వాసంశెట్టి సుభాష్ గారితో పెద్ద సమావేశం ఏర్పాటు చేశాం. ఏంటి, తెలుగు చిత్ర పరిశ్రమలో కూడా కార్మికులకు అన్యాయం జరుగుతుంది, సినీ పరిశ్రమ ఇంకా తెలంగాణలో ఉండిపోయింది, ఇలాగ అనేక సమస్యలు ఉన్నాయి కార్మికులకు సంబంధించి కూడా. వీటిలన్నింటినీ కూడా పూర్తిగా ఐడెంటిఫై చేస్తూ ఉన్నాం. సో దీనికి ఓవరాల్గా దీనికి మేము ఈ మరీ ముఖ్యంగా లాకౌట్, కొన్ని కొన్ని పరిశ్రమలు లాకౌట్గానే ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడా INTUC, Indian National Trade Union Congress, Congress party ఆస్తి, కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థే. మీ బోర్డు సర్టిఫికెట్లు, మీ బోర్డు విషయాలు, మీ బోర్డు మాటలు ఇవన్నీ మాకు అవసరం లేదు.
మేము మంచిగా చెప్తున్నాం, మౌనంగా చెప్తున్నాం. అవసరమైతే తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో జగన్ ఇంటిని ముట్టడించి మేము ఈ విషయాలన్నీ కూడా జగన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్ళగల సత్తా, దమ్ము, ధైర్యం మాకుంది. రాజమండ్రిలో భరతరామ్ గారి కార్యాలయం ఎదుట మేము నిరసన తెలియజేయగలం. 3 నిమిషాల పని మాకు. రాజమండ్రి ఎయిర్పోర్ట్లో వచ్చే వైసీపీ నాయకులు మేము అడ్డుకోగలం. శాసనసభలో కానీ అక్కడ పార్లమెంట్ దగ్గర కూడా నిరసన తెలియజేయగలం. కానీ పెద్ద మనిషిగా గౌరవిస్తూ ఉన్నాం. వీళ్ళు చేసిన అనైతిక చర్య, కార్మిక లోకాన్ని తప్పుపట్టిస్తున్నారు. అధికారుల్ని, పోలీసుల్ని, లేబర్ అధికారుల్ని, మీడియా వారిని తప్పు పట్టించే విధంగా మీరు మాకు నీతులు చెప్తారేంది? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్మిక విభాగం మూసేశారా? అసలు వైసీపీ పార్టీ ఇదేమి దోబుచులాట ఆడుతూ ఉంది? మీరు నేను కాదంటలా, గతంలో జక్కంపూడి రామ్మోహన్ రావు గారు పెద్దలు కానీ, మా గంగాధర్ గారు కానీ అనేక మంది రాజమండ్రి కార్మిక వర్గం నుంచి, రిక్షా కార్మికుల సంఘం నుంచి పనిచేశారు. నేను అప్పట్లో చిన్నోడిని. కానీ ఇవాళ విశాఖకు రైల్వే జోన్ తెచ్చిన వాడిని, ఎడం చేత్తో విశాఖకు రైల్వే జోన్ తెచ్చిన వాడిని, ఒడిశా అన్యాయాలు ఎదిరించి వచ్చి నిలబడిన వాడిని, ఉద్యమాలు, త్యాగాలు, పోరాటాలు నాకు కొత్త ఏమీ కాదు. అరెస్టులు, జైళ్ళు కూడా నాకు కొత్త ఏమీ కాదు. నేను అన్నాను, ఆ మాట అన్నాను, అయ్యా విశ్వేశ్వరరెడ్డి గారు నాకు అనుమతి ఇవ్వండి, ఇవాళ చెల్లుబోయిన వేణు గారి మీద, రాజమండ్రి పాత ఎంపీ భరతరామ్ మీద 3 టౌన్ పోలీస్ స్టేషన్లో వాళ్ళ ప్రోద్బలంతో వీళ్ళు వాసంశెట్టి గంగాధర్ కానీ ఎన్వి శ్రీనివాస గారు ఫిర్యాదు చేస్తాను అంటే నేను అధిష్టానంతో మాట్లాడి చెప్తానన్నారు. ఆయన ఓకే కనుక చెప్పుకుంటే నేను రేపే రాజమండ్రి 3 టౌన్లో వీళ్ళ మీద పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ఇది నాకు వరుసపెట్టి ఆ రోజుల్లో నేను 10,000 రూపాయలు డొనేషన్ పార్టీ కోసం కట్టింది. అలాగే జాతీయ అధిష్టానం నాకు స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇచ్చింది. అలాగే ఈయన సంజీవ్ రెడ్డి గారిని కూడా మేము గౌరవిస్తున్నాం. వీళ్ళన్ని మేము వాళ్ళందరినీ కూడా మేము గౌరవిస్తున్నాం. ఎవరిని కూడా మేము కించపరచట్లా, కలిసి పనిచేద్దాం. ఎవరు పనిచేసినా కార్మికుల కోసమే. ఇవాళ అఖిలపక్ష కార్మిక సమావేశం ఏర్పాటు చేసిన సిఐటియు కానీ, ఏఐటియుసి కానీ, ఐఎన్టీయూసీ కానీ, ఈ ఈ కార్మికులు అందరూ ఎవరి కోసం ప్రయత్నం? మేమేదో నాయకులు అవడం, మేమేదో పదవుల కోసం, మాకేదో డబ్బు సంపాదించుకోవడం కోసం. నేను ఇంకొక మాట కూడా చెప్తా ఉన్నాను, పేపర్ మిల్లులో ఉన్న ఎంగిలి మెతుకులు ఏరుకోవడం కోసం మేము లేము. మీకు ఆరాటం ఉన్నది, మీది రాజకీయ ఆరాటం, మాది బతుకు తెరువు పోరాటం. ఇవాళ కాంగ్రెస్ పార్టీది బతుకు తెరువు పోరాటం, మీకు రాజకీయ ఆరాటం. మీరు రాజకీయాల కోసం వస్తున్నారు, రాజకీయాల కోసం మీరు ఐఎన్టీయూసీని అడ్డం పెట్టుకుంటున్నారు. అంతకన్నా దారి దిక్కు దివాణం లేదు. మడమ తెప్పుము కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెద్ద పెద్ద పేర్లు చెప్పిన వీళ్ళు వైసీపీ నాయకులు ఇవాళ బోర్డు తిప్పేసి ఖాళీగా టూలెట్ బోర్డుతో ఉన్న మా కాంగ్రెస్ పార్టీ మీద పడ్డారు వీళ్ళు. ఇదేమి చోద్యం? ఇవాళ కాంగ్రెస్ పార్టీ జెండా మాదంటున్నారు, రేపు పొద్దున కార్యాలయం మాదంటారు, ఎల్లుండి పార్టీయే మాదంటారు.
ఐఎన్టీయూసీకి ఎవరు అథెంటికేషన్ ఇవ్వాలి జిల్లా అధ్యక్షుడిగా మీకు ఎవరు ఇవ్వాలి?
ఇప్పుడు మాకు
సంజీవ్ రెడ్డి గారు ఇవ్వాలంటున్నారు. సంజీవ్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చాడు, ఆయన ఫోటో చూపించాడు, ఇప్పుడు నాకు కరసాలం ఇచ్చాడు, నాకు ఏ వైసీపీ నాయకుడికి ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడిగా సంజీవ్ రెడ్డి గారు ఎలా ఇచ్చారు? మీ అధినాయకత్వం కదా అది.
యాక్చువల్గా వాస్తవానికి ఏం జరుగుతూ ఉందంటే, సంజీవ్ రెడ్డి గారు అన్న ఆయన సీనియర్ కార్మిక నాయకులు. వారు గత 40 ఏళ్ళుగా ట్రేడ్ యూనియన్లో పనిచేసిన వ్యక్తి. అయితే కాంగ్రెస్ పార్టీకి మన ఐఎన్టీయూసీకి సంబంధించి కొన్ని కొన్ని సమస్యలు వచ్చాయి. ఆ సమస్యల్లో ఏమైందంటే కొన్ని విభేదాలు వచ్చాయి. విభేదాలు ఎక్కడ వస్తున్నాయంటే ఐఎన్టీయూసీకి సంబంధించిన ఆస్తుల్లోనూ చేస్తున్నాం కదా మెంబర్షిప్ ప్రోగ్రామ్స్లోను వీటిల్లోనూ కూడా కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఐఎన్టీయూసీ దాంతో కొంచెం గ్యాప్ వచ్చింది. గ్యాప్ వస్తే కొంతకాలం పక్కన పెట్టి హోల్డ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ మూవ్ అవుతుంది. ఏదైనా ఇది కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంస్థ. మాకు కాంగ్రెస్ పార్టీ గత 4 సంవత్సరాలు 4 దఫాలుగా 4 ఎన్నికల దఫాలుగా ఆంధ్రప్రదేశ్లో దెబ్బతింది. తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి కొంత ముందుకెళ్ళింది. ఇక్కడ యాక్టివ్లో లేవు కమిటీలు. ఇప్పుడు ఎన్ఎస్సీఏ స్టూడెంట్ విభాగం కానీ, మహిళా విభాగం కానీ, రైతు విభాగం కానీ ఇవన్నీ యాక్టివ్లో ఉన్నాయి. ఐఎన్టీయూసీకి కూడా మేము ఇంటర్నల్గా మెంబర్షిప్ కానీ, కార్మికుల సమస్య మీద సుభాష్ గారికి కానీ, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి కానీ మేము ఇవ్వాల్సిన వినతిపత్రిక చేయాల్సింది. విశాఖపట్నంలో ఫార్మా కంపెనీలు కానీ, ఇక్కడ కానీ ఇసుక కార్మికులు ఎలా నష్టపోతున్నారు, జేసీబీలు వాడుతున్నారు, జేసీబీలు వాడ ఇసుక కార్మికులు పస్తులు ఉంటున్నారు. ఇవన్నీ మేము కలెక్టర్ గారితో మాట్లాడుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా అది మా అంతర్గత సమస్య.
మీకు జిల్లా అధ్యక్షుడిగా ఎవరి పార్టీ ధృవీకరణ
ఐఎన్టీయూసీలో దేశవ్యాప్తంగా చీలిక వచ్చిందా?
ఐఎన్టీయూసీ
ఆయన వేరే పార్టీ ఆయనకి ఎలా ఇస్తాడు?
సంజీవ్ రెడ్డి గారు కాంగ్రెస్ లో ఉన్నారా?
మీకు ధృవీకరణ ఎవరు ఇవ్వాలి?
వాస్తవానికి ఇక్కడ
ఆయనకి ఎవరు ఇచ్చారు, మీకు ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు ఏమైందంటే ఒక నిమిషం, ఒక నిమిషం. ఇప్పుడు గతంలో ఏమైందంటే నేషనల్ ఐఎన్టీయూసీ సంబంధించి నేషనల్ ప్రెసిడెంట్ గారు నన్ను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్గా పెట్టారు. ఇది ఏడాది క్రితం మాట. ఇది కొనసాగుతూ ఉంది. ఇది కొనసాగుతున్న సందర్భంలో మళ్ళీ మన టీకే విశ్వేశ్వరరెడ్డి గారు ప్రెసిడెంట్ అయిన తర్వాత ఆయన ఏం చెప్పారంటే, నువ్వు రాజమండ్రికి చెందినవాడు కదా, నువ్వు విశాఖపట్నం బయట అనకాపల్లి అట్టిపోవడం కన్నా మాకు ఇక్కడ నీ సేవలు మాకు ఉపయోగం అందుబాటులో ఉంటాయి రైట్ అని చెప్పి ఆయన సిఫార్సు చేసి
ఐడెంటిఫికేషన్ కాదు కదండి. మీకు ఇచ్చేది ఐఎన్టీయూసీ జాతీయ అధ్యక్షుడు ఎవరు ఇచ్చారు?
వాళ్ళు సిఫార్సు కాంగ్రెస్ పార్టీ తూర్పుగోదావరి జిల్లా సిఫార్సు మేరకు మళ్ళీ అధిష్టానాన్ని పంపితే అక్కడ ఆ కమిటీ, ఇక్కడ సంజీవ్ రెడ్డి గారి కమిటీ కూడా మళ్ళీ తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులుగానే నాకు మళ్ళీ పెట్టారు.
మీకు ఎప్పుడు ఇచ్చారు?
ఇది 1 వీక్ అయింది.
ఎప్పుడు లేటెస్ట్ ఇచ్చాడు, నిన్న ప్రెస్ మీట్ పెట్టాడు ఆయన, మాకే ఇచ్చాడు, ఆయన కరసాలం చేసి ఫోటోలు పెట్టాడు.
ఇది 1 వీక్ అయింది. అది 3 టౌన్ పోలీసులు తెలుస్తారు, అది పోలీసులు తెలుస్తారు. ఇది ఒరిజినల్లా లేదా అది ఒరిజినల్లా లేక వాళ్ళ ఒరిజినల్లా, వాళ్ళ పార్టీ ఏంటి, మా పార్టీ ఏంటి, మా రిజిస్ట్రేషన్ ఏంటి, వాళ్ళ రిజిస్ట్రేషన్ ఏంటి, మా కమిటీలు ఏంటి, ఇవన్నీ మేము ఉంటాయి. అది మేము వెరిఫై చేస్తాం లీగల్గా. అవి లీగల్ అంశాలు.
కాదండి, ఆయన సంజీవ్ రెడ్డి నాకు ఇచ్చాడు, ఇదిగో ఫోటోలో నేను చూపించాడు
యాక్చువల్గా విధానం ఎలా ఉంటుందంటే, వాస్తవానికి విధానం ఎలా ఉంటుందంటే, జాతీయ కమిటీ ఉంటుంది, రాష్ట్రాలకి ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాల కమిటీ ఉంటుంది, ఆ రాష్ట్రాల నుంచి జిల్లా కమిటీలకు వస్తాయి, జిల్లా నుంచి మేము మండల కమిటీ, గ్రామ కమిటీ వేసుకుంటాం. ఇది ఒక ప్రాసెస్ యాక్చువల్గా. అయినప్పటికీ కూడా ఇక్కడ ఏమవుతుందంటే ప్రతి అంశంలోనూ సంజీవ్ రెడ్డి గారి ఆశీస్సులు ఉండాలని మేము కూడా నేను ఫోటో కూడా చూపిస్తాను. నేను కూడా ఆయన దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా నేను ఆయన హైదరాబాద్ వెళ్ళాను, హైదరాబాద్ ఆయన దగ్గర ఆయన ఇంటికి కూడా వెళ్ళాము మేము. ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఆయనతో ఇది ఆయనతో ఫోటో ఇది.
సంజీవ్ రెడ్డి గారు కాంగ్రెస్ లో ఉన్నట్ట లేదండి?
సంజీవ్ రెడ్డి గారు ఆయన ఇప్పుడు ఐఎన్టీయూసీకే కొనసాగుతున్నారు. ఆయన ఓన్లీ
కాంగ్రెస్ లో ఉన్నాడా, ఐఎన్టీయూసీ లో ఉన్నాడా?
ఐఎన్టీయూసీ నాయకుడు, ఆయన కార్మిక నాయకుడు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు సపోర్ట్గా ఉంటాడు ఆయన.
కాంగ్రెస్ లో లేడు.
ఇప్పుడు నా ఎంపీ అయ్యాడు, రాజ్యసభలో ఎంపీ అయినప్పటికీ
ఆయన అన్నమాట ఏంటంటే అన్ని పార్టీలతో మనకు అనుబంధం ఉంటుంది, ఎవరు కార్మికులకి న్యాయం చేస్తే వాళ్ళకి చేయకూడదు అని స్లోగన్ తీసుకున్నారు అన్నది గగనం చెప్తారు. అందుకని మాకు రాజకీయాలతో సంబంధం లేదు, ఇది కాంగ్రెస్ అనుబంధం కాదు, కాంగ్రెస్ లేబర్ పార్టీ లేబర్.
ఇప్పుడు తెలుగుదేశం బట్టలు వేసుకుని కార్మికులు అవును, ఇప్పుడు ఇవాళ విశాఖపట్నం ఐటీసీ స్టీల్ ప్లాంట్ కాపాడుకున్నది కూడా వయసు.
రామారావు, మీరు పక్కన పట్టిస్తున్నారు. అసలు మీకు జాతీయ హోదా జిల్లా అధ్యక్షుడిగా ఎవరు ఇవ్వాలి? ఆయన ఎవరు ఇచ్చారు, మీకు ఎవరు ఇచ్చారు?
ఇప్పుడు
ఆ రెండు ఏ రోజు నన్ను
రెండు కమిటీలు, ఒక్క నిమిషం, రెండు కమిటీలు కొనసాగుతున్నాయి. ఒకటి పూర్వం నుంచి ఉన్న సంజీవ్ రెడ్డి గారు, వీరు వీరి వరకు ఈ యాక్టివిటీలు కొనసాగుతూ ఉన్నాయి. ఈ మధ్యలో ఏంటి నేషనల్ కమిటీ ఒక కమిటీ వేసి ఉన్నారు, వీళ్ళు కూడా ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో వాళ్ళు యాక్టివ్గా లేరు, ఎక్కువ ప్రాధాన్యత నార్త్కి ఇచ్చారు.
సంజీవ్ రెడ్డి గారిని తొలగించేస్తారని
అది సంజీవ్ రెడ్డి గారి అంశం, మా షర్మిలారెడ్డి గారు కానీ పెద్దలు రాహుల్ గాంధీ గారి స్థాయిలో అది ఏం జరుగుతున్నది ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు కిషన్ రెడ్డి గారు కూడా ఢిల్లీ వెళ్ళారు, అక్కడ కూడా జాతీయ స్థాయిలో కూడా చర్చ జరుగుతుంది. ఈ అంశం
రెడ్డి గారు కాకుండా నేషనల్ ఇంకో కమిటీ ఉంది.
ఉంది ఉంది
అది చెప్పట్లేదు.
ఉంది ఉంది.
సంజీవ్ రెడ్డి గారు తెలుగుదేశం వాళ్ళకి ఇచ్చేస్తాడు, వైసీపీ వాళ్ళకి ఇచ్చేస్తాడు, బీజేపీ వాళ్ళకి ఇచ్చేస్తాడు, ఎవరికి ఇచ్చేస్తాడు. ఈ పరిస్థితి
ఇప్పుడు అదే వచ్చిన సమస్య. ఇప్పుడు
మెయిన్ సమస్య ఆయన.
ఇప్పుడు మా ఉద్దేశం ఏంటంటే మేము ఎవరు వచ్చినా కార్మికుల హక్కుల కోసం, కార్మికులకు పని దినాల కోసం, వాళ్ళు కొవ్వొత్తులా కరిగిపోతున్నారు, వాళ్ళ జీవితాలు కాపాడాలన్నది భవన నిర్మాణ కార్మికుల రక్షణ కోసం, ఇన్సూరెన్స్ కోసం, వాళ్ళ కోసం మేము వచ్చాం తప్ప మేమేదో రాజకీయ పదవుల కోసం రాజకీయ ఆరాటం మాకు లేదు. ఆ వైసీపీ పిల్ల కాంగ్రెస్ వాళ్ళకు ఉంది.
అది మీ అధిష్టానం అనౌన్స్ చేయాలి, మీరెందుకు పోరాడుకుంటున్నారు ఇక్కడ?
అది యాక్చువల్గా ఇది షర్మిలారెడ్డి గారు వచ్చిన తర్వాత ఆవిడ ఫోకస్ ఏం పెట్టిందంటే కొన్ని ప్రజా సమస్యల మీద పెడుతున్నారు తప్ప మిగతా యాక్టివిటీ బాడీస్ వేసుకుంటా వస్తున్నారు, జిల్లాల వైజ్ వేసుకుంటా వస్తున్నారు. ఇంకా మేము వెనకబడి ఉన్నాం. ఎన్నికల్లో కూడా దెబ్బతిన్న తర్వాత, ఓటింగ్ శాతం తగ్గిన తర్వాత కొంచెం కొంత కార్యకర్తల బలం లేకపోవడం వల్ల మేము బలమైన కార్యక్రమాలు చేయలేకపోతున్నాం. కొంత జనంలోకి వెళ్ళేటప్పటికి కొంచెం ఇబ్బందులు వస్తున్నాయి, ఈ సమస్యలు ఉన్నాయి. సో అందువల్ల ఒక్కొక్కటి ఒక్కొక్కటి మేము యాక్టివేట్ చేసుకుంటాం. అది మా అంతర్గత సమస్య. మీరు
జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంజీవ్ రెడ్డి గారికి విభేదాలు వచ్చాయి. ఆయన సపరేట్ కౌంటర్ పెట్టేశారంటే
కరెక్టే. సంజీవ్ రెడ్డి గారిని ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్న కొంత సభ్యత్వాలు కానీ, కొన్ని మెంబర్షిప్లు కానీ, కొన్ని భూములు కానీ, కొన్ని ఆస్తులు కానీ వారు కాంగ్రెస్ పార్టీతో కొంత విభేదించి సపరేట్గా వారు ఇంకొక ఆర్గనైజేషన్ పెట్టుకున్నారు. ఆ సందర్భంలో కూడా నిన్న కాక మొన్న రైల్వే ఎన్నికలు జరిగిన రాజమండ్రిలో కానీ, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో రైల్వే ఎన్నికలు జరిగినాయి. మరి రైల్వే ఎన్నికలు కూడా మేము ఆల్రెడీ మేము పోటీ చేయడానికి మేము సిద్ధమైనప్పటికీ కూడా మాకు మీరు కంగారు పడకండి, ఐఎన్టీయూసీ ఏదో కొంచెం సెట్ చేసిన తర్వాత మనం పోటీలో పెడదామని చెప్పి మేము ఆ వేళ రైల్వే ఎన్నికలు కూడా మేము వదులుకోవడం జరిగింది. ఇదేమైనా మా ఉద్దేశం ఏంటంటే మీరు మా కండువా వేసుకుని, కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకుని వైసీపీ జెండా పట్టుకుని మీరు నినాదాలు ఎట్లా చేస్తారు? కార్మికులు కాపాడాలంటే ఎలా పోరాటాలు చేస్తారు, ఏ రకంగా చేస్తారు? మీరు కార్మికుల లోకాన్ని తప్పుదారి పట్టించడం కాదా? ఇవాళ ఎందుకు మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనేది దాని ప్రధానం. ఆ వేళ నాకు నేను మెంబర్షిప్లో కానీ, నాకు ఇది నేను మెంబర్షిప్ కట్టిన దాంట్లో కానీ, నేషనల్ కమిటీ కానీ, ఇప్పుడు కానీ మేము కాంగ్రెస్ వాదులు. అది మా అనుబంధ సంస్థ, అది మా ఇంటర్నల్ సంస్థ. మీరు మా దగ్గర తలుపులు తోసుకొచ్చి మా ఇంట్లోకి వచ్చి మీ పెత్తనం ఏంటి, మీ బోర్డు పెత్తనం ఏంటి? మా ఇంట్లో తలుపులు తోసుకొచ్చి మా దగ్గరికి వచ్చి మీ బోర్డు పెత్తనం ఏంటిది? మాకు పిల్ల కాంగ్రెస్ పనులకి ఇంకా ఇలా పనికి పనులు చేస్తా ఉన్నారు. నేను ఇంకో మాట అడుగుతున్నాను. నేను జగన్ రెడ్డి తాడేపల్లి వెళ్ళి నేను ఒక నినాదం నిరసన తెలియజేయలేను. తాడేపల్లిలో క్యాంప్ ఆఫీస్ దగ్గరికి పోయి మేము నిరసన తెలియజేయగలం.
ఖర్గే గారు కూడా చెప్పాడు, అసలు ఐఎన్టీయూసీ అనేది అసలు అనుబంధమే కాదు, ఆ ఇండివిజువల్ బాడీ అనేది అని చెప్తున్నాడు.
కార్మిక ఇక్కడ ఏమవుతుందంటే అసలు రైతులు కానీ, కార్మికులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, స్టూడెంట్ కానీ కొన్ని విభాగాలు తయారు చేసుకొని అన్ని రాజకీయ పార్టీలు చేసుకున్నారు. మేము అలాగే తయారు చేసుకున్నాం. ఈ సెల్స్, ఈ విభాగాలు రాజకీయ ఎన్నికలు వచ్చినప్పుడు ఉపయోగించుకుంటూ ముందుకెళ్తా ఉంటే సమస్యల్లో ఆ విభాగాలు పాల్గొంటూ ఉంటాయి. ఇది సహజం. సిఐటి, ఐఎన్టీయూసీ, ఏఐటీయూసీ మాకు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రాష్ట్ర విభజన జరిగిన తర్వాత యాక్టివ్లో లేకపోవడం వల్ల ఈ సమస్యలన్నీ వచ్చాయి. ఇప్పుడు టీకే విశ్వేశ్వరరెడ్డి గారు రాజమండ్రిలో కాంగ్రెస్ పార్టీ ఊపి తెచ్చిన తర్వాత, ఒక పునర్వైభవం తెచ్చిన తర్వాత, వేవ్ తెచ్చిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే వైసీపీలో భవిష్యత్తు లేదు, అందుకని ఎంట్రీ కావాలా. జక్కంపూడి రాజా గారికి కానీ, చెల్లుబోయిన వేణు గారికి కానీ, ఎన్వి శ్రీనివాస్ కానీ, వాసంశెట్టి గంగాధర్ గారికి ఎంట్రీ కావాలా. మెయిన్ ఎంట్రీలోకి వస్తే మొహమాట పడతా ఉన్నారు, బ్యాక్ ఎంట్రీలో చెప్తున్నారు. మీ బ్యాక్ డోర్ నుంచి రావడం ఎందుకయ్యా? మీరు మెయిన్ ఎంట్రీలోకి రండి. మీరు ఐఎన్టీయూసీ జనరల్ సెక్రటరీ ఇస్తాం మేము, మీ జిల్లా అధ్యక్షుడు ఏంది, మీ సీనియర్ నాయకులు జక్కంపూడితో కలిసి పనిచేశారు కదా, మీకు రాష్ట్ర స్థాయిలో మంచి పదవి ఇస్తా ఉన్నారు. నిన్న కూడా విశ్వేశ్వరరెడ్డి గారితో నేను మాట్లాడాను. ఆయన కూడా అన్నారు, రామారావు ఒకవేళ గంగాధరరావు కూడా మనవాడే, మనందరం కార్మికుల కోసం పనిచేయడానికి వచ్చాం.
మన రాజకీయ ఆరాటం కాదు, మన బతుకు తెరువు పోరాటం, మనది పోరాటాలు చేసిన సంస్థ. ఆయన అంటే మేము మనం స్వాగతిద్దాం రామారావు అని తప్పకుండా సార్ అలాగే అన్నాం. కానీ నేను అనేది ఏంటంటే మా ఐఎన్టీయూసీ కండువా వేసుకుని వైసీపీ జెండా పట్టుకుని కార్మికుల హక్కులు వర్ధిల్లాలి అంటే ముందు అసలు ఎలా ఉంటుంది, అది ఏ రకంగా మీరు హక్కుల కోసం మాట్లాడే అంశాలు ఇంత సీనియర్ నాయకులు అని చెప్తా ఉన్నారు. నేను ఇంకో మాట చెప్తున్నాను, జీవీకే, జీటీపీ, సిఎంఆర్ ఇవన్నీ మూతపడి, తాళాలు పడి అప్పుడేమైపోయారు ఈ నాయకులు? పేపర్ మిల్ కార్మికులు అగ్రిమెంట్ చేయలేదని చెప్తే ఎన్నో సమస్యలు వచ్చాయి, అప్పుడేమైపోయారు ఈ నాయకులు? ఇవాళ ఇంకొక మాట నేను అనకూడని మాట అంటున్నాను, పేపర్ మిల్లులో ఉన్న కొన్ని ఎంగిల్ మెతుకులు ఏరుకోవడానికి ఆరాటపడుతున్నారు తప్ప కార్మికుల హక్కుల కోసం వీళ్ళకి ఏమాత్రం కూడా చిత్తశుద్ధి లేదు. ఒక్క నాయకుడైనా సరే ఇవాళకి కూడా కార్మికుల హక్కుల కోసం జక్కంపూడి తర్వాత జైలుకి పోయినాడు ఉన్నారా? స్టిల్ 30 years Jakkampudi Rammohan Rao గారి తర్వాత కార్మికుల హక్కుల కోసం పోరాడి జైలుకి పోయిన వాళ్ళు లేరు. ఇప్పటికీ కూడా ఐఎన్టీయూసీ విభాగం కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా మేమే కాంగ్రెస్ పార్టీ వాదులం, మాదే అసలు సిసలైన ఐఎన్టీయూసీ, మేమే ఒరిజినల్. అయ్యా డూప్లికేట్ నాయకులారా, మీరు దయచేసి ఇట్లాంటి పనులు దొంగ పనులు చేయొద్దు. దీనికి నిరసిస్తూ నేను రేపు రాజమండ్రి 3 టౌన్ పోలీస్ స్టేషన్లో ఉదయం 11 గంటలకి ఈ క్రైమ్ ప్రోత్సహించింది ఇద్దరు వ్యక్తులు ప్రోత్సహించారు, చెల్లుబోయిన వేణు గారు, మార్గాని భరతరామ్ గారు, ఇద్దరు వ్యక్తులు ప్రోద్బలంతో ఎన్వి శ్రీనివాస్ గారు, వాసంశెట్టి గంగాధర్ గారు ఈ చొరబాటుకి యత్నించారు, మా పార్టీలోకి చొరబాటుకి యత్నించారు. వీళ్ళ మీద సెక్షన్స్ అప్లికేబుల్ చేయడానికి సెక్షన్ 170 వేయాలా ఏమిటి అన్నది వెరిఫై చేసి వాళ్ళని వెరిఫై చేయమని చెప్తాము. దీని ప్రకారం ఇప్పుడు న్యాయం చేయాలని కోరుతా ఉన్నాము.
రామారావు ఒకసారి చూడు సార్.
అన్న ఇంకొక మాట, ఇవాళ హార్లిక్స్ ఫ్యాక్టరీలో రోబోలు పనిచేస్తున్నాయి, కార్మికులు తగ్గిపోయారు.
అదే
మరి రోబోలు పనిచేస్తున్నప్పుడు ఈ కార్మికులు ఏమైపోయారు?
ఆ మాట ఇప్పుడు
చెప్పండి.
నాయకులు కూడా రేపు పొద్దున్న రోబోలు వచ్చేస్తాయి. నాయకులు కూడా రోబోలు వచ్చేస్తాయి.
రామారావు, కార్మికుల కోసం తెగ చేస్తా ఉన్నారు కదా మీరు.
అన్న
ఒకరు ఒకరు విభజించుకోవడం చేస్తారు. రాజమండ్రిలో వివిధ సంస్థలు చేస్తున్నారు. కార్మికులు ఎంతమంది ఉన్నారు? ఏ ఒక్కరి గురించి మీరు ఎందుకు మాట్లాడలేకపోతున్నారు? అక్కడ డబ్బులు కేటాయించి సుమారు 6,000 మంది ఉన్నారు. వాళ్ళ కోసం ఏం పోరాటం చేయట్లేదు. ఎంతసేపు ఆర్థిక తప్ప ప్రజల కోసం మీరు మాట్లాడేవారు లేదా?
మేము
కార్మికులు మీరు నాయకులు లీడర్లు
తిరిగి పుంజుకుంటున్నాం, రీయాక్టివేషన్లోకి వస్తున్నాం, రీఛార్జ్లోకి వస్తున్నాం, తిరిగి పుంజుకుంటున్నాం.
ఎంతసేపు మీరు కార్మికులు ప్రజలు తప్ప ఏం లేదా? ప్రజల కోసం
కార్మికులు మీ ద్వారా ఏం చేశారు సార్?
మీరు ఏ కార్మికులు ఏం చేశారు? దొంగలు నాయకులు చెప్పండి. ఎంతసేపు ఆఫీస్ పెట్టి.
మేము కార్మికులు.